ఈ బబుల్స్ చూడండి ఎలా వస్తున్నాయో, పర్ఫెక్ట్ గా కుక్ అయింది. హాయ్ అండి అందరికీ, ఈ రోజు మనం తాటికాయని కాల్చుకుని తిందాం నేచురల్ ప్రాసెస్ లో. ఇక్కడ మిమ్మల్ని అడగాల్సిన ఒక విషయం ఏమిటంటే, మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా తాటికాయని కాల్చుకుని తిన్నారా? ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఆ చిన్ననాటి రోజుల్లో మీరు తిన్నా తినకపోయినా ఈ రోజు ఏ టు జెడ్ ప్రాసెస్ నేను మీకు చేసి చూపిస్తాను. దానికోసం ఈ ప్లేస్లో ఇప్పుడు మనం ఒక గొయ్యి తవ్వాలి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ మూడు ఇటుకల్ని ఆ రకంగా పేర్చడం ద్వారా తాటిపండుని ఈజీగా దాని మీద ప్లేస్ చేయొచ్చు. అలా పెర్ఫెక్ట్గా పెట్టడం ద్వారా హీట్ అనేది ఈజీగా క్యారీ చేసుకుంటుంది తాటిపండు అనేది. ఒకటి చెప్తాను మాత్రం గుర్తుపెట్టుకోండి, తాటిపండు బరాబర్గా దగ్గర దగ్గరగా మసి బొగ్గులా కాల్చాలి దీన్ని.
అప్పుడే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయ్యి మంచి టేస్ట్ అనేది ఉంటుంది.
కొంతమంది అయితే వేరేగా కుక్ చేస్తారు. ఎలా వాటి మీద పెంకేట ఆ పెంకి పైన తాటిపండు ఎట్టి మరి కుక్ చేస్తుంటారు, హీట్ అలా అబ్జర్వ్ అవుతుందని. అలా చేస్తే మసి అంటుకోదు అనుకోండి, కానీ కుక్ అవడానికి చాలా టైం పడుతుంది. తాటిపండు అయితే డైరెక్ట్గా కాల్చేయకూడదు, దాన్ని కొంచెం పగిళ్ళు వచ్చేదాకా బద్దలు కొట్టాలి బండకేసి.
రకంగా బద్దలు కొడితే ఈజీగా కుక్ అవుతుంది అన్నమాట.
ఇలా పగల కొట్టే ప్రాసెస్లో దెబ్బ ఎక్కువైందని తొక్క కూడా ఊడిపోయింది.
కానీ తాటిపండు మాత్రం ఒక రేంజ్లో ఉంది, మొత్తం పీసర పీసర కింద ఊడిపోయింది, బాగా ముగ్గింది కదా.
మొత్తానికి ఎలా పగుళ్ళు వచ్చిన కొట్టిన తర్వాత మొత్తానికి పీసర పీసర కింద అయిపోయింది. మొత్తానికి దాన్ని విడదీసి చూస్తే చూడండి కొంచెం గట్టిగా ఉంది రావడానికి. ఇది మాట. ఈ రకంగా పగలగొట్టిన తర్వాత మనం ఇప్పుడు కాల్చడానికి సిద్ధమవుతున్నాం. ఇది పట్టుకెళ్ళి మనం కాల్చేద్దాం. ఆ విలేజ్లో వచ్చేసి ఇలాంటి తాటికాయలు ఎన్నైనా దొరుకుతాయి, ఎందుకంటే మా చుట్టూరు పొలాలు ఉంటుంది, మాది విలేజ్ కాబట్టి. సిటీస్లో ఇలాంటివి దొరకవు అనుకోండి. మీకు తెలియని విషయం ఒకటి చెప్పాలనుకుంటున్నాను, అది ఏంటి అంటే, మీరు మామిడి తాండ్ర పేరు వినే ఉంటారు. అదే విధంగా ఈ మామిడి తాండ్ర లాగే తాటి తాండ్ర కూడా తయారు చేస్తారు మా ఊర్లో. మా ఊరు వచ్చేసి మీకు తెలుసు కదా, మా ఊరు పేరు తెలిసినట్లయితే మీరు కామెంట్ చేయండి. మొత్తానికి సెటప్ అంతా క్లియర్ అయిపోయింది, ఫిట్ అయిపోయింది మొత్తం తాటిపండు మధ్యలో. అయితే వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మేము ఒక మోడిఫికేషన్ చేయాల్సి వస్తుంది. మొదట ఒక ఇటుక పెట్టుకుని తర్వాత రెండో ఇటుక పెట్టి కొంచెం మంటని రైస్ చేయడం జరిగింది.
ఆ రకంగా అయితే కొంచెం ఎక్కువ మంట వస్తుందని మా అమ్మ చెప్పడంతో నేను అలా చేశాను.
నాకైతే ఈ తాటికి ఎప్పుడు కుక్ అవుతుందా, ఎప్పుడు కాలుతుందా, ఎప్పుడు తిందామా అన్న కరెక్ట్ చూస్తున్నాను నేనైతే. మహా అయితే ఒక గంట వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఆయుధాలు తీయాల్సి వచ్చింది. ఈ ఆయుధాల పేరు చెప్పలో. ఈ చెప్పలేస్తే తెలుసు కదా మీరు ఎంత మంట వస్తుంది అనేది.
ఈ చిప్పలు ఎక్కువగా కార్బన్ కంటెంట్ ఉండడం వల్ల ఎక్కువగా మండుతుందనే విషయం మీకు తెలిసిందే.
ఈ చెప్పలు మండుతున్నప్పుడు మాత్రం మనం చేతితో పట్టుకున్నామంటే ఒక రేంజ్లో కాలుతుంది. పది ఆయింట్మెంట్లు వరుసగా రాసిన మనకు తగ్గదు.
మొత్తాన్ని హీట్ పెంచడం జరిగింది, కానీ మంటలు తక్కువ పొగ ఎక్కువ వస్తుంది.
అన్నీ అనుకున్నట్టు జరిగిపోతే ఇది భూగ్రహం ఎందుకు అవుతుంది, మన మనుషులు ఎందుకు అవుతుంది? మీకు వీడియో కనుక లాగ్ అనిపిస్తే మీరు టూ ఎక్స్లో పెట్టి చూడొచ్చు, అది మీ కంఫర్ట్. నిజం చెప్పాలంటే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇది వరకు ఎప్పుడైతే తినలేదు, నేను నా చిన్నతనంలో కూడా తినలేదు. ఇప్పుడైతే అది తిరిగి ఎలా కర్రలతో ఆల్రెడీ తిరిగేసేసాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్లో టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇది చాలా కష్టమైన ప్రాసెస్. ఇది తిందామని ఆశతో చేశాను. కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి చూడండి, కాలుతే కంట్లో మంట, అదేం మండదు, పొగ వచ్చేస్తూ ఉంటుంది ఎంతసేపు. సరిగా
ఫైనల్గా మొత్తానికి దీన్ని కాల్చడం అయితే అయిపోయింది. రెండు పక్కల మడి మసి బొగ్గు అయిపోయింది చూసారా. ఇప్పుడు దీన్ని తీసుకుని డైరెక్ట్గా తినేయడం కాదు, తినేస్తే చచ్చిపోతాం, నాలుక కాలిపోద్ది అని అంటున్నాడు మా నాన్న. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా రెండు కర్రలో పెట్టి జాగ్రత్తగా తీసి ఓ పక్క పెడితే కూలింగ్ అవుతూ ఉంటుంది. ఈ లోపు మనం మంట చల్లార్చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లేకపోతే టూ ఎక్స్లో పెట్టి చూడండి. లాస్ట్లో చెప్తాను కదా టేస్ట్ ఎలా ఉందనేది. టేస్ట్ మాత్రం చూడండి అంతే. ఫస్ట్లో మనం పట్టుబట్టి ఎడదీయాల్సి వచ్చింది. ఇప్పుడు రెండు కర్రలు పెట్టి ఎడదీస్తేనే సింపుల్గా వచ్చేస్తుంది. అంతలా కాలిపోయింది ఇది మొత్తానికి. ఈ రెండు కర్రలతో ఇలా విడదీస్తుంటే పొగలు చూడండి ఎలా వస్తున్నాయి, ఒక రేంజ్లో వస్తున్నాయి పొగలు మాత్రం. చాలా గట్టిగా కాలిపోయినట్టుంది. ఇంతలా నల్లగా కాలిపోయిందని నేను బాధపడుతుంటే ఇంకా కాలాలంటుంది మా అమ్మ. ఇంకా చేసేదేం లేదు, కాసేపు అలా వదిలేయడమే. ఒక గంట తర్వాత వచ్చి చూశాను చల్లారిందా లేదని చూడడానికి చేయి పెట్టి కూడా చూశాను, చల్లారిపోయింది మొత్తానికి. ఇంక ఈ తాటికైనా ఒక పట్టు పట్టడమే. చాలా బాగుంది కదా, రివ్యూ ఎలా అని చెప్తాను.
తాటికాయ అయితే అయిపోయింది. ఇదిగో దీన్ని ఇప్పుడు టేస్ట్ చేద్దాం మనం, ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. చూపిస్తానండి, తినాలి ఇప్పుడు దీన్ని. చేతులు చూసి ఎలా అయిపోయాయి, చేతులు చేతులు మసిగైపోయింది. దీన్ని పట్టుకుంటే దీన్ని పట్టుకుంటే మసిగిపోతుంది. కష్టమైన ప్రొసీజరే. కాకపోతే ఈ చిన్నవాడిది టేస్ట్ చెప్పేద్దాం మనకి ఎలా ఉంటుంది.
నార్మల్గానే ఉంది, బాగుంది, పర్లేదు, మరి అంత దరిద్రంగా ఏం లేదు, బాగుంది. నేను ఇప్పుడు తాటికాయ అంతటిని ట్రై తినటానికి ట్రై చేస్తాను. సో సారీ మీకు కనపడుతుంది ఇది. సో వచ్చింది, ఇదిగో వెనకాల చూడు ఎలా ఉంది, నా చేయి చూడండి ఎలా అయిపోతుంది. ఈ తాటికాయని ఇప్పుడు మనం తినాలి. వీడియోతో తినడం కష్టమే, కాకపోతే బాగుంది, నిజంగా బాగుంది, బాగుంది. ఇది ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ఆ టైప్లో, జామ్ టైప్లో చాలా బాగుంది. అది టే ఇది ఎలా చెప్పాలో అర్థమవట్లేదు టేస్ట్ నాకు. బాగుంది. ఇక వీడియో కట్టి తింటాం బెటర్. బాగుంది బాగుంది.